కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని అలా పిల్లల సిగ్గుమాలేం కాదు తలుసు కడుపు మండిపోతుంది ఆ పిల్ల ఉంటే నన్ను మా పెద్ద విడదీసింది నాటక దాని దానికి ఒక కాలం నీ కొడుకే చాలు చాలు ఆయన గారి గురించి కబుర్లు ఎందుకు లేచి చనబెట్టు మా చేత కాదు తింటాలే బాగున్నావా నేను బాగున్నావాళ్ళు అయిందయ్యా నువ్వు వస్తున్నావని ఒక్క ముత్రం ముఖరాకి వచ్చేదాన్ని కదా అవుతాం ఎందుకయ్యా నేను అన్నది రైల్వే స్టేషన్ నువ్వు ఉండే స్టేషన్ కాదు నువ్వు ఉండే స్టేషన్ అయ్యగారు తప్ప ఎవరు రాకూడదని చెప్పే పట్టుగా అవున అక్కడ నేను పడుతున్న బాధ నువ్వు చూస్తే అట్టుకోలేవే అందుకే నన్ను నీ నాకేం అట్టగా చూసుకుంటున్నాడు చూసుకున్నావాడుకు నిన్ను చూసుకుంటున్నా ఓసారి చూడాలనిపిస్తుంది ఎవరిని నా బిడ్డని దానికేంట్రా నీ కొడుకు నువ్వు చూసుకోవటానికి నన్ను అడుగుతావేంట్రా మరి ఆడు నీ మీద కొంచెం కోపంగా ఉన్నాడయ్యా ఇప్పుడు చూసా నాలుగు రోజుల తర్వాత ఎందుకంటే ఆడు అంటే నేను తట్టుకోలేనయ్యా పర్వాలేదులేమ్మా ఇంకోసారి వచ్చి చూస్తాను నీ బాధ నాకు తెలుసయ్యా బిడ్డ చూడాలని ఎంతో ఆశతో వచ్చావు పని చేస్తావా ఇట్నుంచి ఆ కిటికీ కడిగిరా ఆ నిన్ను చూడకుండా నీ నుంచి చూపిస్తాను ఎవరా నాన్న నువ్వే పెట్టుకు తింటున్నావా నువ్వే తిను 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 రా నాన్న చల్ల చేలు ముట్రా ఏం లేకపోవటం ఏంటి చూపిస్తాను నువ్వు ఎంత కాకబట్నా నేను ఊరి నుంచి వెళ్ళటం ఖయం సరేలే అట్టగే వెళ్ళదు కానీ ఇంకొక చూడు ఏమి లేదులే చెన్నై దేనికి నువ్వేం బాధపడకే నీ కొడుక నేను బాగా నా బంగారు నువ్వు నువ్వు బాగానే బాగానే చూసుకుంటావయ్యా దేనికి అందం అదేరా అన్నం తినగానే వెళ్ళిపోవద్దు కొంచెం ఆగు అన్నాను నీ కోసం నేను నువ్వులుండలు చేసి పెట్టా అయితే గానీ ఇక్కడ కూర్చుని నీ దోనంగా నిదానం నిదానంగా ఏం లేదు బానే ఉంది చూశామా చూశామా అచ్చ నీలాగే ఉన్నాడు కదా అవు శుభాత్రి పైగారి ఇంటి కాడ ఉంటావు కదా నేను అక్కడికి వచ్చి చూస్తా ఏనా ఆకలిగా ఉంది కొంచెం అన్నం పెడతావా ఎంత బాట అన్నా చేతులతో పెడతానయ్యా పెడతా నోటి పక్కకి రాసుకొస్తా పిచ్చిదాన్ని అన్నం తింటావని అని అడగలేకపోయాను తినయ్యా

తను ప్రేమ అభిమానం పెంచుకున్నాడు అందుకే అలా మాట్లాడుతున్నాడు ఉంటానమ్మా అయ్యాక పెట్టమని అడిగే ఒక ముద్దకుండా చెడిపోతామా పర్వాలేదు తింటాగా మీ తండ్రి కొడుకులు అవుతారు పుట్టారు నువ్వు చేయని తప్పుకి నిన్ను నేను కొట్టాను అందుకే క్షమించమని అడగటానికి వచ్చాను ఇంటే ఆ మాటలు మీరు నన్ను క్షమించమని అడగడం ఏ కారణం లేకుండా కొట్టే హక్కు మీకుంది నాకంటే అన్ని అధికారాలు వాడికే ఉన్నాయి ముందు మీ నాన్నను క్షమించమని అడగ నా తండ్రి కాదంటుంటే ఆయన క్షమించమని అడగమంటారేంటి వాడి నీకు తండ్రి మాత్రమే కాద్ర నా ప్రాణం సింహాత్రే రే సింహాత్రే సింహా ఇచ్చేదా చమురు అయితే

నేను చూడండి మరి అందంగా ఉంది ఈ మాట చేశారు చిన్నపిల్లలు నమస్కారం వచ్చారు త్వరగా కాని ఉండరా నమస్కారం అందరు కూర్చోండి కూర్చోండి రాయ్ చౌహాత్రాయ్ ఆ ఖాళీగానే ఉందిగా కూర్చోరా పర్లేదయ్యా రాయ్ కూర్చోమంటే మీరు ఖాళీ అండి నేను తర్వాత ఇంటికెళ్ళి తింటాను రాయ్ నేను చెప్తున్నానుగా కూర్చొని తింటా వద్దయ్యా కూర్చో ఏంటి ఏమైంది ఎందుకు లేచిన పడ్డారు ఆయన మీరు ఎంత స్నేహితుడిగా చూసినా మనతో సమానంగా భోజనాన్ని కూర్చోబెట్టడం మాకు అంతగా నచ్చలేదండి ఓ సందుకే లేరా నేను కదా సరేలే ఇంకా నిలబడి ఉన్నారే అందరూ కూర్చోండి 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 రైట్ పట్టించరాశాద్రే స అదేమిటండి మీరు తినకండి వెళ్ళిపోతున్నారు మీ అందరికీ జాతి ముఖ్యమై ఉండొచ్చు కానీ నాకు మీడియా ముఖ్యం బాలా ఈ ఫోటో బాగుందా ఈ ఫోటో ఉన్నాయా బాగాలేదు ఇది బాలేదు పోనీ ఇది బాగాలేదు చూడకుండా చెప్తారంటుండే చూసి చెప్తాను బాగాలేదు ఇది బాగుంది కదా బాలేదు ఏంటి చూడకుండానే బాగాలేదు అంటున్నావు బాలేదు

నాకున్న నాలుగు ఎకరాలు దునుకోకపోతే డొక్క నిండుతో బాగా తిన్నా అయితే వెళ్ళండి వెళ్లేస్తాం అక్క వస్తాం ఏ శ్రీశైలం ఆ శ్రీశైలం కాదండి భద్రాచలం ఆ ఏదో ఒకటి మూటేంటాయ్ ఆ మూట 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 అడుగుతున్నారు కా బాబా చూపించు ఏం లేదు బావా అందులో మేము వేసుకునే బట్టలు అవి ఇవి ఉన్నాయి అయ్యో ఇది మీరు నిజంగానే అయ్యగారు ఏదో మాడవరుగా ఉన్నారు మా ఇంట్లో డబ్బు నగ నట్ర ఇలాంటి గోన్ సంచులు తీసుకెళ్తుంటాం అందుకే సరదాగా ఇక్కడ నుంచి బట్టలు ట్రంక్ పడి తెచ్చుకోండి అయ్యా మీరేమి అనుకోనంటే చిన్న మాట చిన్న మాట మాట చెప్పు నిన్నెవర తండ్రి కూతుళ్ళు ఇద్దరు ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేకే ఫోటోలు చూడకుండానే బాగా మరి అమ్మగారు ఏమో అమ్మాయి గారికి పెళ్లి చేసే ఆశపడుతున్నారు ఏమ అయితే ఇప్పుడు ఏం చెయ్యమంటావు ఆ ఎలరగా ఉండే అల్లుడిని తెచ్చుకుంటే మనతో పాటు మన అమ్మాయి కూడా ఇక్కడే ఉడిపోతే అల్లుడా ఎవరైనా చూసావా ఇప్పుడే చూసాను ఎవరిని మన అమ్మగారి తమ్ముడు గారిని సలహా ఏ ఆయనకి ఏం తక్కువండి మన అమ్మాయి గారికి వరసే అవుతారు ఏ ఇస్తే తప్ప తప్పు అలా చేయాల్సి వస్తే నా కూతురికి గొప్పంటి సంబంధమే చేస్తాను మన ఇద్దరు అమ్మాయిలే కదండి అదొస్తాం గౌరవండి ఆయన గొప్ప ఇది నీకు సంబంధం లేని విషయం అనవసరంగా తలదొచ్చడం నాకు సంబంధం లేని చోట నాకేంటి పని అలాగే ఇప్పుడు నేను ఏమన్నా రాద్దుకోపా కోపడదు పెద్దవాళ్ళని కాదులేండి మీ అమ్మాయి మీ ఇష్టం ఎవరికే చేసుకోండి అక్కడ నానా రాష్ట్రాలు పడుతుంటే అది చూసి మీరే అనవండి మిమ్మల్ని చూసి అమ్మగారు వెళ్తారు మధ్య నాకేంటి నేనే చుట్టానా పట్టానా వెళ్ళిపోతున్నాడు పెద్ద రోషం పొడుచుకొచ్చింది పోరా ముహూర్తం వేలవుతుంది పెళ్లి కుమారుని తీసుకురండి సింహాద్రి నీ కాబోయే లోని తీసుకురా నా కాలుడు ఏంటండి నువ్వేగా సెలక్షన్ చేసింది లేదు నేను ఈ పెళ్లి ఒప్పుకోను ఏంటి పిచ్చిదల్లా మాట్లాడుతున్నావు నేను మాత్రం అనుకున్నానా ఏంటి ఎంత గొప్ప ఇంటికి అల్లు అవుతానని ఎవడు చేసిన పుణ్యమో పుణ్యమా నాకు ద్రోహం చేయడం మీకు పుణ్యమా అయ్యో నా బంగారం నీకు నేను అసలు ద్రోహం చేస్తానా

తాలి కట్టడానికి ముందే నీ గురించి తెలుసుకున్నందుకు నాకు ఇది మంచి ఊళ్ళో ఉన్నప్పుడు ఎప్పుడు తెలియని తనతో దాన్ని పుట్టుకున్నాను దానికి ఇదే సమయం అని నన్ను ఇబ్బంది పెడుతుంటే దాని సమాధానం పరచడం కోసమే ప్రేమిస్తున్నాను అబద్ధం చెప్పాడక్క నువ్వు ఎలాగైనా తగలడిపోరా కానీ నా కూతురికి మాత్రం ద్రోహం చేయను చూడు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో ఈ విషయం మా వారికి తెలిస్తే నిన్ను చంపేస్తారు నేనేదో కారణం చెప్పి పెళ్లి ఆపేస్తాను వద్దు నా కళ నెరవేరే సమయంలో దాన్ని చనిపోయేదక్క అక్కడే బతుకున్న తవరకు నీ కూతురికి ఏ అన్యాయం చేయదు నీ మీద వంట చెప్తున్నా మర్యాదగా దారి వదలు ఈ పెళ్ళకి వచ్చిన చచ్చిపోతాను చచ్చిపోరా నువ్వు చచ్చిపో కానీ నా కూతుర్ని నేను కాపాడుకోవాలి తప్పు నేను వెళ్ళాలి తప్పు తప్పు

దేవిటయ్య తిరణాలకి వెళ్తే తప్పిపోయినట్టు ఒక్కొక్కళ్ళు కనిపించకుండా పోతున్నారు గోవిందయ్య అయ్యా నువ్వు వెళ్ళి లక్ష్యం తగ్గడా చూస్తున్నా కంగారు అమ్మ అమ్మేస్తుంది అన్నతరం లేకుండా నువ్వు తాలికట్టిస్తావా చదువు అయిపోయాయండి అయిపోతే అయిపోయినాయి మళ్ళీ చదువు